అందరికీ నమస్కారం. మేము రాజ్గోండ్ ఆదివాసులం. మేము వాత, పిత్త, కఫ దేంట్లో పల్స్ చూసి మీ అందరిలో బాడీలో ఏముంది ఏం లేదు అది మేము చెప్తాం సార్. ఫస్ట్ టైంలో డాక్టర్ ఉండకపోతే అందరూ ఆదివాసుల దగ్గరే ఏం చెట్టు దేనికి పనికి వస్తుంది అందరికి చెప్తాం మేము సార్. ఇవన్నీ చెట్లు క్రియలే ఉంటాయి సార్. ఇది నేచురల్ మెడిసిన్ ఉంటుంది. దేని అలోపతి ఇది నడవదు సార్, దేని బట్టి ఉండదు. ఈ నేచురల్ మెడిసిన్ ఉంటుంది. దీని ఇలాంటివి ఉంటాయి సార్. అశ్వగంధ ఉంటారా సార్, దీని ఇష్టమైన కోసం చాలా మంచిది ఉంటుంది సార్. ఇది ఇలాంటి హరడా బేడా దీని అంటే దీన్ని తిరుపల కూడా చేస్తారు. దీన్ని హరడా బేడా సోనాముఖి దీంతో ఏముంటుంది, కడుపు సాఫ్ అవుతుంది, ఫ్యాట్ మొత్తం వెళ్ళిపోతుంది సార్ నేచురల్గా. ఇది వెళ్ళిపోతుంది. దీన్ని ములేటి అంటారు సార్, ములేటి అంటారు. కఫ్ ఎంతైనా కఫ్ ఉంటే అది వెళ్ళిపోతుంది సార్. దగ్గు దమ్ము ఏమైనా ఇది పోతుంది సార్. ఇలాంటి చాలా వస్తువులు ఉంటాయి. ఇది అంటే ఇలాంటివి ఉంటాయి సార్. ఇది దేన్ని భస్మ చేస్తారు సార్. దీనికి ఉంటుంది సార్ వాసన ఉంటుంది. ఇది వాన్ అని ఉంటుంది లేడీస్లో, అండ్ డార్క్స్ అండ్ పింపుల్స్ ఇది పోతుంది సార్. దీన్ని తినేది కాదు సార్, ఇది అప్లై చేయాలి. నెట్లో నా రోజ్ వాటర్లో దీన్ని పేస్ట్ చేసి దీన్ని వాడితే ఓన్లీ 7 డేస్లో ఎన్నైనా ఎట్లయినా బ్లాక్ ఉండని పింపుల్స్ ఉండని అన్నీ పోతాయి సార్. ఇది పెద్దది అశ్వగంధ ఉంటుంది సార్. ఇది మనలో ఎలాంటి ఫ్రూట్ ఉంటుంది సార్, అంబర్ఫల్ అని ఎలాంటి ఫ్రూట్ ఉంటుంది. మన బాడీలో వేడి ఎక్కువ అవుతుంది సార్, వేడి తగ్గాలి, వేడి తగ్గాలి. ఇంకా ఏమైనా కలుపునే ఉంటుంది, వెళ్ళిపోతుంది సార్. హీట్ నార్మల్ అయిపోతుంది దీంట్లో. ఇంకా ఏదైనా డిసీజ్ కూడా రాదు సార్. బీపీ షుగర్ మొత్తం వెళ్ళిపోతుంది. దానికోసం మంచిగా ఉంటుంది సార్. దీన్ని అమర్ఫల్ అంటారు సార్. దీన్ని స్వర్ణముఖి అంటారు సార్, స్వర్ణముఖి అంటారు దీన్ని. దీంట్లో ఏమవుతారు, కడుపు మొత్తం క్లియర్గా అయిపోతుంది సార్. ఏదైనా డిసీజ్ ఉంటే వెళ్ళిపోతుంది. అండ్ స్టోన్స్ కదా ఉంటాయి కదా సార్, బాడీలో స్టోన్స్ ఉంటాయి, అది వెళ్ళిపోతుంది సార్ నేచురల్గా. దీన్ని కొంచెం నీళ్ళల్లో వాడితే మొత్తం వెళ్ళిపోతుంది సార్. దీన్ని స్వర్ణముఖి అంటారు సార్. దీన్ని కాకరకాయ అంటారు సార్. ఇలాంటివి ఉంటాయి. కానీ చిన్న చిన్న పిల్లల కోసం చాలా మంచిది ఉంటుంది సార్. ఇది కడుపు ప్రాబ్లం అన్ని చేతులు ఈ కాళ్ళు చిన్న చిన్నవి అయిపోతాయి. పెళ్ళైతేనే వేరే డిసీజ్లో అంటారు కానీ అది కూడా వెళ్ళిపోతుంది సార్. కాకరకాయ అంటారు దీన్ని. ఎలాంటి పౌడర్ కూడా ఉంటాయి సార్, మేము పౌడర్ చేస్తాము. ఇది పౌడర్ రోషన్ తారా అని ఉంటుంది సార్, రోషన్ తారా ఉంటుంది ఇది. దీన్ని ఎలా అయినా ఏదైనా స్కిన్ డిసీజ్, ఈ స్కిన్ డిసీజ్ దీన్ని అప్లై చేయాలి సార్. ఏదైనా బ్లాక్ ఉంటే ఇసబు కరూజ్ అంటారు సార్ దీనికి, అంత దానికోసం మంచిగా ఉంటుంది సార్. ఇది మనం మీ ఆయుర్వేదిక్ తోటి ఇది ఆయిల్ ఏది చేస్తాం సార్ మేము? మేము చేయిలో చేస్తాం దీన్ని. దీని అందరూ రసాలు ఉంటాయి, దాంతో దీన్ని చేసినాక జాయింట్ పెయిన్స్ కోసం చాలా మంచిది. 100% జాయింట్ పెయిన్స్. దీన్ని ఎట్లా వేయాలంటే ఎక్కడ నొప్పి ఉంటుంది సార్, ఆ నొప్పుల కోసం కొంచెం రాసి మీద నుంచి కొంచెం వేడి నీళ్ళు ఉంటుంది కదా సార్, వేడి నీళ్ళు దాంతో ఒక 5 నిమిషాల తర్వాత వేడి నీళ్ళు వేయాలి సార్. ఎలా అయినా ఎంతైనా నొప్పులు ఉంటే బ్యాక్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్, సూజన్ వస్తాయి, వాత ఉంటాయి, అది వెళ్ళిపోతుంది సార్. 101% వెళ్ళిపోతుంది. ఇది ఎన్ని ఎన్ని చెట్లు కిర్లే ఉంటాయి. దీన్ని గవర్నమెంట్లో మంది ఇది శాంపుల్ ఉంటుంది సార్. గవర్నమెంట్లో జాచ్ అయిన తర్వాత ఇది వస్తాయి సార్ మన దగ్గర. మేడం ఉంటుంది సార్, ముర్ముర్ మేడం, వాళ్ళు కూడా ఆదివాసి. వాళ్ళకి నేను మంచిగా చేసిన డయాబెటీస్ అని థైరాయిడ్ అది చేసిన తర్వాత ఆల్ ఇండియా మనకు ఫ్రీ ఉంది సార్. ఇక్కడ ఎక్కడైనా పోయవచ్చు, ఎక్కడైనా రావచ్చు సార్. మాకు ఏమీ రెంట్ లేదు, ఏం లేదు, ఏం లేదు. దానికోసం మంచివారు. మేము రాజ్గోండ్ ఆదివాసులం సార్. మేము ఇలాంటి పౌడర్ చేస్తాం సార్. దీన్ని మదన్ మస్త్ అంటారు. మదన్ మస్త్ దీంతో acidity, gas troubles and abdominal fatness ఇది మొత్తం తక్కువ అవుతుంది సార్. నేను నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో వాడలేదు సార్. తినేటప్పుడు, పండుకునేటప్పుడు ఒక్కసారి ఒక్క పూటని ఒక వేడి నీళ్ళల్లో వేసి దీన్ని వేస్తే మొత్తం అబ్డమినల్ ఫ్యాట్నెస్ పోతుంది, యాసిడ్ కూడా, యాసిడిటీ అండ్ గ్యాసెస్ కూడా పోతుంది సార్. ఖచ్చితంగా ఒక్కసారి దీన్ని వాడాలి సార్. ఇది ఆ సైడ్ ఎఫెక్ట్ 1% కూడా సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, 0% ఉంటుంది సార్. నేచురల్. దీని అశ్వగంధ శతవరి పౌడర్ ఉంటుంది సార్. స్టెమినా కోసం, అన్నం కోసం మంచిగా ఉంటుంది. దీంతో కొంచెం వీర్యం కూడా మంచిగా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది, స్టెమినా వస్తుంది సార్. ఇంకా ముంగట్ల ఏమో జాయింట్ పెయిన్స్ కూడా రావద్దు and back pains and stamina ఉండాలి. దానికోసం చాలా మంచిగా ఉంటుంది. దీంతో ఇంకా ఆయుర్వేదిక్లో అశ్వగంధ, శతావరి, విదారికం, కవచ బీజ్ ఇవన్నీ కలిసి ఉంటుంది సార్. ఇష్టమైన కోసం చాలా 101% ఒకసారి అందరు వాడితే అందరికీ కొంచెం రిలీఫ్ అయిపోతుంది సార్. దానికోసం అట్లా ఉంటుంది. ఇలాంటి ఉంటుంది సార్. షుగర్ కోసం కుశల సత్వ, దీన్ని కుశల సత్వ అంటారు సార్. దీని మీద ఇంకా గుడుమార్, దీని మీద ఇంకా చత్రసింగి ఈ అలా కలిసి ఉంటుంది. డయాబెటీస్ కోసం చాలా మంచిది ఉంటుంది సార్. అందరంటారు డయాబెటీస్ పోదని. నేను యువరాజ్ ఆదివాసి 41 డేస్లో వెళ్ళిపోవాలి, డయాబెటీస్ వెళ్ళిపోవాలి, నీళ్ళగా రావాలి సార్. దానికోసం ఇది ఒక్కసారి వాడాలి. డయాబెటీస్ కోసం ఇది కుశల సత్వ దీని ఉంటారు. 101% పోతుంది సార్. ఇది దాంట్లో ఉంటుంది. ఇలాంటి ఉంటుంది సార్. ఇది పౌడర్స్ ఉంటుంది. ఇది వాక్చన అంటారు సార్. వాక్చన అంటారు దీన్ని. వాక్చన అంటే కొంచెం చిన్న పిల్లలు ఉంటాయి కదా సార్, వాళ్ళకి స్కిన్ డిసీజ్ వస్తాయి, కడుపు నుంచి వాళ్ళకి స్కిన్ డిసీజ్ వస్తాయి, దానికోసం మంచిది సార్ ఇది. దీన్ని బిదరి కందని అంటారు. దీనికోసం ఏమలా అవుతుంది, స్టోన్ నుంచి స్టోన్ ఉంటుంది కదా సార్, కిడ్నీ స్టోన్స్ దీన్ని పొడి చేసి ఓన్లీ నార్మల్ వాటర్లో ఒక మంత్ పోతే 10 mm ఉండని, 8 mm ఉండని, 6 mm ఉండని గట్లనే పోతుంది. దీన్ని ఆపరేషన్ చేయాలి అవసరం లేదు సార్. ఇది గట్ల ఉంటుంది సార్. 101% పోతుంది సార్ ఇది. దీంతో మంచిగా ఉంటుంది. 1% కూడా సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎవరైనా ఎంతకైనా ఎవరైనా తాగవచ్చు, పిల్లలు కూడా పెద్దలు కూడా ಎಲ್ಲరికి ఇది నడుస్తుంది సార్. కథీలా గోంద్ అంటారు సార్ దీన్ని. ఒక సార్ కాల్షియం కోసం చాలా మంచిగా ఉంటుంది సార్. కాల్షియం అందరికీ కాల్షియం కొంచెం అవుతుంది, బాడీలో కొంచెం కర్వస్ వస్తుంది, ఆ బాడీలో ఏం కొంచెం లుబ్లపని వస్తుంది, దానికోసం కాల్షియం ఎక్కువ అయిపోతుంది సార్. బాడీలో కొంచెం ఫుల్ పవర్ శక్తి బూటి కూడా తేనంటారు సార్. దీన్ని ఒక్కసారి వాడితే కాల్షియం ఎక్కువ అయిపోతుంది సార్. దానికోసం చాలా మంచిగా ఉంటుంది సార్. ఇలాంటి సత్వ శిలాజిత్ అని ఉంటుంది సార్. ఇలాంటి పౌడర్స్ ఉంటుంది, అందరూ వాడవచ్చు, ఏదైనా ఏజ్లో వాడవచ్చు. దాన్ని మేము చేసినాం అట్లా. ఇది చేసినాక ఏమవుతుంది, ఏదైనా ఏజ్లో వాడవచ్చు సార్. అది సత్వ శిలాజిత్ అంటారు దీన్ని. ఇష్టమైన సెక్సువల్ పర్సన్ కోసం 101% ఇది ప్రాచీన కాల్ నుంచి వస్తుంది సార్. కొంచెం 400 ఇయర్స్ అప్పటి నుంచి వస్తూనే ఉంటుంది ఇది. అందరికీ తెలుసు సార్, సత్వ శిలాజిత్ అని ఉంటుంది. ఈ అందరి కోసం ఒక్కసారి ఒక ట్యాబ్లెట్ వేడి ఉంటుంది పాలల్లో వాడితే దీని ఇష్టమైన ఉంటుంది, దీని సెక్సువల్ పవర్స్ లేకుండా అందరికీ వస్తుంది సార్. దీంట్లో డయాబెటీస్ కూడా కమ్మి అయిపోతుంది. దీని పేరు రత్న పురుష్ అంటారు. దీంతో వీర్యం ఎక్కువ అవుతుంది సార్. వీర్యం కోసం చాలా మంచిది ఉంటుంది సార్. దీన్ని పొడి చేసి పాలల్లో తాగితే వీర్యం ఎక్కువ అయిపోతుంది, దీన్ని కాల్షియం మంచిగా ఉంటుంది, ఇష్టం నాకు ఉంటుంది సార్. దానికోసం చాలా మంచిగా ఉంటుంది. దీన్ని రత్న పురుష్ అంటారు సార్. ఇలాంటివి కూడా ఉంటాయి సార్. దీన్ని శంఖ అంటారు సార్. దీన్ని భస్మ చేస్తాం మేము, మోతి భస్మ చేస్తాము, స్వర్ణ భస్మ, శంపి భస్మ. దీన్ని శంపి భస్మ కోసం ఇది శంఖ భస్మ ఉంటుంది. దీని అంటారు ఏమైనా సార్, ఇది కొంచెం కిడ్నీ స్టోన్ దాకా కూడా చాలా మంచిగా ఉంటుంది. మూత్రలో ఏదైనా వస్తే గందికి మొత్తం ఇది కడుపు సాఫ్ అయిపోతుంది, దానికోసం మంచిగా ఉంటుంది. దీన్ని మేము భస్మ చేస్తాం సార్. ఈ భస్మ ఉంటుంది. ఇలాంటి డయాబెటీస్ కోసం చాలా మంచిగా ఉంటుంది సార్ ఇది. దీన్ని చిత్రసింగి అంటారు సార్. ఒకసారి వాడితే దీంట్లో ఇంకా 2-3 వస్తువులు కలిపి పౌడర్ చేసి ఇస్తాం. దాంట్లో ఒక 41 డేస్లో అన్నీ వెళ్ళిపోవాలి. దానికోసం ఇది కూడా డయాబెటీస్లో చాలా మంచిగా ఉంటుంది సార్. ఆయుర్వేదిక్లో ఇది పోతుంది దేనికోసం సార్, మన బీదర్ షాప్లో మంది ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో మన మేడం ముర్ముర్ మేడం ఉంది. ఆయన కొంచెం 10 ఏకర్ జమీన్ మాకు ఇచ్చేసేసింది. దీన్ని కొంచెం ముంగట రావాలని దీంతో మేము పొదలు తయారు చేస్తున్నాం. దీన్ని ఇంకా దీన్ని ఇది కాపాడడానికి దీన్ని ప్రయత్నం చేస్తున్నాం. ఎంత అంటే ఇది కొంచెం ముంగట రావాలి, ఆయుర్వేదిక్ అందరికీ పనికి రావాలి, దానికోసం మేము ప్రయత్నం చేసుకుంటాం సార్. దానికోసం గవర్నమెంట్ నుంచి ఇంకా మాకు కొంచెం ఫెసిలిటీ, కొంచెం మషిన్లు ఉంటాయి సార్. అదే మన ఇంత ఇది కొంచెం మషిన్లు కావాలి, ఏదైనా అంటే ఏమైనా సహాయం చేస్తే, గవర్నమెంట్ కొంచెం సహాయం చేస్తే మేము కూడా ముంగట వస్తాం, అందరికీ కొంచెం ఇది ఇస్తాం సార్ మేము. ఇది వనమూలికలు అంటే దీన్ని కాపాడడానికి మనం జాబ్ చేసేది ఎడ్యుకేషన్ 10th అయిన తర్వాత మేము పిల్లలు ఉంటాయి కదా సార్, మేము నడుస్తాం. మేము దీంట్లో వాళ్ళు వస్తారు, దీన్ని ఎట్లా చేయాలి, ఎట్లా కాపాడాలి, వాళ్ళకి మేము నాలెడ్జ్ ఇస్తాం సార్. మేము ఎలా ముంగట రావాలి ఏదైనా దానికోసం ఇది వచ్చేటి అందరి జనరేషన్ కోసం మేము ఆదివాసులను ప్రయత్నం చేసుకుంటాం. అన్ని కోసం ఇది ముంగట రావాలి. మన పిల్లలంటే ఇంకా దేని పరంపర నడుస్తూనే ఉంటుంది, దాని ఇంకా నడుస్తూనే ఉండాలి. ఇది కొంచెం ఆయుర్వేదిక్ జడిముడి ఉంటుంది, దాని ఇంకా ముంగట రావాలి, దీని ఫెసిలిటీ ఉండాలి. గవర్నమెంట్ నుంచి ఎలా దీన్ని ఏది ఏది పనికి వస్తాయి వాళ్ళు మేము రాసేసినాక గవర్నమెంట్ మనకు సాయం చేయాలి. అందరి కోసమే సాయం చేస్తే ఇది ముంగట వస్తాం, మేము కూడా ఆదివాసులే ముంగట వస్తాం సార్.